తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Ration card కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మధ్యకాలంలో కొన్ని సమస్యలు ఎదురవుతా ఉన్నాయి అధికారుల నుంచే. మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారా, దానికి రుజువేంటి, దానికి ఆధారం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు. మీరు కొత్తగా పెళ్లి చేసుకున్నారా, మీ పెళ్లికి సంబంధించిన ఫోటోలు కానీ పెళ్లి కార్డు కానీ ఏమైనా ఉంటే ఇవ్వండి, అప్పుడు మీకు రేషన్ కార్డు వస్తుంది అని చెప్తున్నారు కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు. అయితే ఇది పై స్థాయికి వెళ్ళింది, మంత్రుల వరకు వెళ్ళటంతో దీని మీద ఒక క్లారిటీ ఇచ్చారు. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎలాంటి ప్రూఫ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, పెళ్లి ఫోటోలు కావచ్చు, కార్డులు కావచ్చు, సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దరఖాస్తు చేసుకుంటే చాలు, మూడు వారాల్లోనే ఇరవై ఒక్క రోజుల్లోనే మీ రేషన్ కార్డుకు సంబంధించిన సమస్య పరిష్కారం అవుతుంది. అవసరమైతే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళు అర్హులా కాదా, వీళ్ళు నిజమైన లబ్ధిదారులా కాదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. సో వాళ్ళే నేరుగా మీ ఇళ్లకు వస్తారు, వాళ్ళకి ఏమైనటువంటి అనుమానం ఉంటే కనుక. అంతే తప్పించి మీరు ఎలాంటి ప్రూఫ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఆధారాలు సమర్పించాల్సిన అవసరం లేదు. అసలు మీరు ఆందోళన చెందకండి, రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోండి చాలు, అధికారులే మొత్తం చేసి పెడతారు అని చెప్పి చాలా స్పష్టంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్పష్టం చేశారు. కొత్తగా రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి. నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది పేర్లు ఆల్రెడీ నమోదై ఉన్నాయి. వాళ్ళందరికీ అధునాతన సాంకేతికతతో కూడినటువంటి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు నాదెండ్ల మనోహర్. ఆ కార్డు ఏ విధంగా ఉంటుందంటే మనకు పాన్ కార్డు లాగా డ్రైవింగ్ లైసెన్స్ కార్డ్స్ ఎలా అయితే ఉంటాయో అదే తరహాలో సాంకేతికతతో కూడిన క్యూఆర్ కోడ్తో కూడినటువంటి కార్డ్స్ ఇష్యూ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. మనం రేషన్ షాప్కి వెళ్ళి ఆ కార్డు ఇస్తే చాలు, వాళ్ళు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ చేస్తే డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి. ఈ రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది, ఎంత ఎన్ని కేజీలు రైస్ ఇవ్వాలి, ఇతర సరుకులు ఏ మేరకు ఇవ్వాలి, అన్నీ కూడా డీటెయిల్స్ వచ్చేస్తాయి. దాని ప్రకారం వాళ్ళకి ఆ రేషన్ సరుకులు అనేవి అందజేస్తారన్నమాట. సో డెఫినెట్గా ఉన్న సాంకేతికతను జోడించి లబ్ధిదారులకు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో న్యాయం చేస్తాం. జూన్లోనే ఈ కొత్త కార్డులు కూడా జారీ చేస్తామని చెప్పారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఎలాంటి భయాలు అవసరం లేదు. రేషన్ షాపులో నేరుగా ఆ కార్డు చూపించి తీసుకున్నటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. సామాన్యుల వద్దకి సాంకేతికతతో కూడినటువంటి సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం అందించబోతోందని చెప్పి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.